ధ్యానము అంటే తెలియంది ఎవరికి? ఇక్కడ కూర్చున్నటువంటి ఈ పత్రీజీ పవిత్ర సాన్నిధ్యంలో ఉన్న మీ అందరికీ తెలుసు. మీకు తెలియకుండా కొత్తది ఏదన్నా చెప్పాలి అంటే అది సాహస ప్రపరీతమే, కానీ చెప్పటానికి ప్రయత్నం చేస్తాను. ధ్యానము కావలె జనులకు, ధ్యానము చేవలె ఘనులకు, ధ్యానము నీడై ధ్యానము తోడై వరులకు, ధ్యానమే జ్ఞానము మరియు ధ్యానమే నడతౌ, ధ్యానమే నడతౌ. ధ్యానం చెయ్యాలి. ఎందుకు చెయ్యాలి అని అంటే, ఇప్పటిదాకా మనం విన్నాం, మనమంటే ఏమిటో మనకి తెలియటానికి మనం ధ్యానం చెయ్యాలి. మృగాల్లో కస్తూరి మృగం అని ఒక మృగం ఉంటుంది. కస్తూరి దాని బొడ్లో ఉంటుంది, కానీ అది వెతుక్కుంటుంటుందట, ఇంత కమ్మటి సువాసన ఎక్కడి నుంచి నాకు వచ్చింది అని. అది దాంట్లోనే ఉంది. కస్తూరి అనేటువంటిది తనలో ఉన్నప్పటికీ వేరొక చోట ఆ మృగం వెతుక్కున్నట్టుగానే మనం కూడా పుట్టుకతోటే వివేకానంద స్వామి చెప్పినట్లుగా మనం అందరం కూడా ఆత్మప్రపూర్ణులం, ధ్యాన ప్రపూర్ణులం. కాకపోతే మనలో ఉన్నదేదో తెలుసుకోవటానికి ఇదిగో ఆ పిరమిడ్ సన్నిధిలో కూర్చొని మనమంటే మనం ఏమిటో తెలుసుకునేటువంటి దానికి మనం ప్రయత్నం చేయాలి. జీవితపు వనిలో చిక్కులు తొలగించి ధ్యానము వెలుగుల దారి తెలుపు. ఈ జీవితం అనేటువంటిది ఒక అడవి. ఈ అడవిలో మామూలుగా దారి తప్పుతుంటాం, కానీ ఈ జీవితం అనేటువంటి అడవిలో చిక్కులు తొలగించి ఈ ధ్యానం అనేటువంటిది మనకి ఒక చక్కటి దారిని చూపిస్తుంది. జీవితపు చితిలో చింతను మరగించి ధ్యానము చల్లని దరికి చేర్చు. నిజంగా జీవితం అనేటువంటిది మండుతూ ఉంటుంది. రకరకాల కోర్కెలతోటి ఈ జీవితం మండుతూ ఉంటుంది. ఈ మండుతున్నటువంటి ఈ జీవితంలో ఆ చింత అనేటువంటి దాన్ని పక్కకి తొలగించేసి ఈ ధ్యానం అనేటువంటిది చల్లని దరికి చేరుస్తుంది, చల్లని ఒడ్డుకు చేరుస్తుంది. జీవితపు కృతిలో చేతన సృష్టించి ధ్యానము పూర్ణతత్వమగును.
పూర్ణమద పూర్ణమిద అని చెప్పి పెద్దలు వేదమంత్రం చెప్తారు. ఆ రకంగా ఈ ధ్యానం అనేటువంటిది ఈ జీవితము అనేటువంటి ఒక కావ్యంలో ఒక చక్కటి చేతనత్వం మనకు కలిగించి ఆ పూర్ణత్వాన్ని మనకి కలగచేస్తుంది. జీవితపు నదిలో నావగమారుచు ధ్యానము ఒడ్డుకు తాకచేయు. ఈ ధ్యానం అనేటువంటిది ఒక నావలాగా ఈ జీవితం అనే నదిలో మనల్ని ఒడ్డుకు చేరుస్తుంది. కాబట్టి ధ్యానమే పరమార్థమగును ధన్యులకు, ధ్యానమే పురుషార్థమగును ధన్యులకు, ధ్యానమే పరమాత్మయగును ధన్యులకు, ధ్యానమునరించు జీవుడు ధన్యుడగును, ధ్యానమునరించు జీవుడు ధన్యుడగును. కాబట్టి పవిత్రమైనటువంటి ఆత్మలారా, ఆత్మస్వరూపులారా, ఎవరైతే ధ్యానం నిరంతరం చేస్తూ ఉంటాడో, ఆ ధ్యానం చెయ్యాలి అనేటువంటి ఆసక్తి ఎవరికి ఉంటుందో అటువంటి వాడి జీవితమే ధన్యత్వం అవుతుంది.